ఆంధ్రప్రదేశ్ అంతటా ఒకటే గెలుపు గీతం మారుమోగింది. అఖండ విజయం తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీల సొంతమైంది. ఉత్తరాంధ్ర, రాయలసీమ, పట్టణమా, గ్రామీణమా, ఎస్సీ స్థానమా, ఎస్టీ నియోజకవర్గమా, అది ఇది అని ఏమీ లేదు. అన్ని చోట్ల ఒకటే ఫలితం ఎన్డీఏ కూటమి ప్రభంజనం. ఐదేళ్ల జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జట్టుకట్టి కూటమి పార్టీలు సృష్టించిన పెనుగాలికి ఫ్యాన్ రెక్కలు తుక్కుతుక్కయ్యాయి. కేవలం ఐదు జిల్లాలకే వైకాపా పరిమితమైంది. మిగిలిన వాటిలో కనుమరుగైంది. కుప్పం నుంచి పాతపట్నం దాకా ప్రజలంతా కూడబలుకున్నట్లుగా ఒకే మాట, ఒకే బాటగా కూటమి వెంట నిలిచారు. andhravani చరిత్రలో అద్భుత, అనూహ్య, అనన్య సామాన్య విజయాన్ని అందించారు. ఆంధ్ర ప్రజలంటే నిత్య చైతన్యవంతులని మరోసారి లోకానికి ఎలుగెత్తి చాటారు.
ఆంధ్రనాట జగన్ అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడారు. ప్రజాస్వామ్యంలో నియంతృత్వానికి తావులేదని చాటి చెప్పారు. ఐదేళ్ల క్రితం అసాధారణ మెజారిటీతో వైకాపాను అధికార పీఠంపై కూర్చోబెట్టిన ప్రజలే ఇప్పుడు ఆ పార్టీని అధఃపాతాళానికి తొక్కేశారు. తెదేపా, జనసేన, భాజపా కూటమికి కని విని ఎరుగని విజయాన్ని కట్టబెట్టారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట అరవై నాలుగు సీట్లు, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై ఒక్క సీట్లను కూటమి కైవసం చేసుకుంది. నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసిన తెదేపా నూట ముప్పై ఐదు చోట్ల గెలుపొందింది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్ని కైవసం చేసుకుని రికార్డు సృష్టించింది. భాజపా పది స్థానాల్లో పోటీ చేసి ఎనిమిది చోట్ల గెలిచింది. ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో తెదేపా పదహారు, భాజపా మూడు, జనసేన రెండు గెలుచుకున్నాయి. పోటీ చేసిన పదిహేడు స్థానాల్లో తెదేపా కేవలం కడప ఎంపీ స్థానంలోనే ఓడింది. జనసేన రెండు చోట్ల గెలిచింది. భాజపా ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి మూడు చోట్లే గెలిచింది. Why not one seventy five అని బీరాలు పలికిన జగన్ పార్టీ పదకొండు అసెంబ్లీ సీట్లు, నాలుగు లోక్సభ స్థానాలతో సరిపెట్టుకోవాల్సొచ్చింది. ఎనిమిది జిల్లాల్లో ఆ పార్టీ ఒక్క స్థానాన్ని దక్కించుకోలేదంటే ప్రజలు ఎంతలా తిరస్కరించారో అర్థమవుతోంది. మరోవైపు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్కు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనూ ఒక్క సీట్ కూడా దక్కలేదు. ఈసారి ఒకట్రెండు సీట్లైనా సాధించుకోవాలనే కాంగ్రెస్ ఆశలు గల్లంతయ్యాయి. నూట యాభై ఆరు శాసనసభ, ఇరవై మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేసినా ఒక్కచోట బోణీ కొట్టలేదు. మూడు లోక్సభ, మరో రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులకు యాభై వేల నుంచి లక్షకు పైగా ఓట్లు రావడమే కాంగ్రెస్కు ఊరట. కడప ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగిన షర్మిల వైకాపాకు ముచ్చెమటలు పట్టించినా ఫలితాల్లో ఒక లక్ష నలభై ఒక్క వేల ముప్పై తొమ్మిది ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. చీరాల, మడకశిరలో త్రిముఖ పోటీలో కాంగ్రెస్కు విజయావకాశాలపైన పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ మడకశిరలో పదిహేడు వేల మూడు వందల ఎనభై ఓట్లతో సుధాకర్ మూడో స్థానానికి పరిమితమయ్యారు. చీరాలలో ఆమంచి కృష్ణమోహన్ ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చినా విజయం వరించలేదు.
ఎస్సీ, ఎస్టీలు అందరిదీ ఒకే జపం. ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో ఇరవై ఏడు చోట్ల తెదేపా, మిత్రపక్షాలు గెలుపొందాయి. కేవలం ఎర్రగొండపాలెం, బద్వేలులో మాత్రమే చావు తప్పి కన్నులొట్టపోయిన చందాన వైకాపా గట్టెక్కింది. ఏడు ఎస్టీ నియోజకవర్గాలకు గాను ఐదు చోట్ల కూటమి అభ్యర్థులే విజయం సాధించారు. అరకు వ్యాలీ, పాడేరులో మాత్రమే వైకాపా విజయం సాధించింది. గత ఎన్నికల్లో కొండపి మినహా ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలన్నింటినీ వైకాపానే కైవసం చేసుకుంది. సంప్రదాయంగా ఒకప్పుడు కాంగ్రెస్, ఆ తరువాత వైకాపాకు ఎన్నికల్లో గెలుపునకు వెన్నెముకగా నిలిచిన ఈ వర్గాలు ఈసారి వైకాపా వెన్ను విరిచాయి. మాటలతో మభ్యపెట్టినందుకు ముస్లింలు జగన్కు బుద్ధి చెప్పారు. వైకాపా అరాచక శక్తులు ముస్లింలపై దాడులు చేస్తుంటే కళ్లప్పగించి చూసిన ఆయనకు సమయం వచ్చినప్పుడు తాము ఎలా ప్రతిస్పందిస్తామో చూపించారు. వైకాపాకు పట్టుండే రాయలసీమ ప్రాంతంలోనూ ఆ పార్టీ వెన్ను విరిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది ముస్లిం ఓటర్లున్న ఇరవై నియోజకవర్గాల్ని ప్రాతిపదికగా తీసుకుంటే ఒక్కచోట కూడా వైకాపా గెలుపొందలేదు. జనాభాకు అనుగుణంగా డెబ్బై శాతం మంది ఓటర్లుంటారని అంచనా. ఆ ప్రకారం ఉమ్మడి కృష్ణా, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో అత్యధికంగా మైనారిటీ ఓట్లున్న నియోజకవర్గాలు ఉన్నాయి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మొదలు హిందూపురం వరకు అన్ని చోట్ల ఒకే ట్రెండ్ కొనసాగింది. కూటమికి అనుకూలంగా వెల్లువెత్తిన ఓట్ల సునామీలో వైకాపా కొట్టుకుపోయింది. ఝంఝుమారుతం ముందు ఫ్యాన్ గాలి చిన్నబోయింది. అధికారంలో ఉన్న పార్టీ అతి తక్కువ స్థానాలకు పరిమితమవడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. Why not కుప్పమని సవాల్ చేసిన జగన్కు పులివెందులలో గత ఎన్నికలతో పోలిస్తే ముప్పై వేలకు పైగా మెజారిటీ తగ్గింది. ఐదేళ్ల వైకాపా పాలనలో రెండు విడతల్లో మంత్రులుగా ఉండి ఈ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసిన వారిలో ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప అందరూ ఓడిపోయారు. పెద్దిరెడ్డి కూడా తక్కువ మెజారిటీతో బయటపడ్డారు. తెలుగుదేశం నుంచి వైకాపాలోకి వెళ్లిన ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్, కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్, వల్లభనేని వంశీ ఓడిపోయారు. వైకాపా నుంచి తెలుగుదేశంలో చేరి పోటీ చేసిన వారంతా గెలిచారు. జగన్ కేబినెట్లో ఐదేళ్లు మంత్రిగా ఉండి చివరి నిమిషంలో తెదేపాలోకొచ్చిన గుమ్మనూరు జయరాం విజయం సాధించారు. తెలుగుదేశం సిట్టింగ్ ఎమ్మెల్యేలందరూ మరోసారి జయభేరి మోగించారు. కూటమి అభ్యర్థులకు చాలా చోట్ల అసాధారణ మెజారిటీలు వచ్చాయి. ముప్పై వేలకు పైగా మెజారిటీ సాధించిన విజేతలు చాలా మందున్నారు.